Sathupalli M L A camp కార్యాలయంలో రేవంతన్న భరోసా ద్వారా కుట్టు మిషన్లు మరియు సత్తుపల్లి పట్టణ ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పట్టాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ గారు. వేదిక ద్వారకాపూరి కాలనీ, సత్తుపల్లి పట్టణం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంతన్న భరోసా ద్వారా ఇరవై నాలుగు మంది సత్తుపల్లి పట్టణం, సత్తుపల్లి మండలంకు చెందిన క్రిస్టియన్ మహిళలకు మైనార్టీ వెల్ఫేర్ శాఖ ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు అందించి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి గారు, డాక్టర్ మట్టా దయానంద్ గారు సత్తుపల్లి పట్టణంలో ఒకటి మూడు నాలుగు పది పన్నెండు పదమూడు పదిహేను వార్డుల వారీగా పదహారు మంది లబ్ధిదారుల ఇందిరమ్మ ఇల్లు మంజూరు పట్టాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి గారు, డాక్టర్ మట్టా దయానంద్ గారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం అందించిన పథకాలు అన్ని మహిళల కోసం తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేస్తుంది. మహిళలు వారి సొంత కష్టం మీద నిలబడటానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేసిన ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, శ్రీ తుమ్మల గారికి, శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మరెన్నో గొప్ప పథకాలు అందిస్తుంది. త్వరలో దసరా పండుగ కానుకగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దసరా చీరలు అందిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కల్లూరు ఏఎంసీ చైర్మన్ విభాగం నీరజ ప్రభాకర్ చౌదరి, మైనార్టీ వెల్ఫేర్ జిల్లా officer Manju Haida, municipal commissioner M P D O Sathupalli పట్టణం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాది చెన్నారావు, ఎన్సీసీ అధ్యక్షులు ఆలవాల కరుణాకర్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ తోట సుజాల రాణి, దొడ్డా శ్రీను, సత్తుపల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్ దొడ్డకుల గోపాలరావు, మానుకోట ప్రసాద్ ఎస్ఐ, మహిళా లబ్ధిదారులు, క్రిస్టియన్ ముస్లిం మైనార్టీ నాయకులు, సత్తుపల్లి పట్టణ సత్తుపల్లి మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా యూత్ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
నల్లంటి శిరోమణి, శైలా మీనా. ఒక్కళ్ళే రాలా. నల్లంటి వచ్చిందమ్మా, వచ్చినవా? ఓకే.
బాబాయ్.
గట్టిగా అనాలమ్మా. పదివేల రూపాయల మిషన్ తీసుకున్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే రాగమయి గారి నాయకత్వం, ఎమ్మెల్యే రాగమయి గారి నాయకత్వం, డాక్టర్ దయానంద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సత్తుపల్లి కొంగల సుధారాణి రావాలమ్మ, లైన్లో ఉండండి. కొంగ కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాగమయి గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం. అమ్మ ప్రొసీడింగ్ తీసుకున్న వాళ్ళు గట్టిగా అంటలా మీరు. నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి లబ్ధిదారులందరికీ minority district minority welfare officer తరఫున అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు, శుభాకాంక్షలు. మరి ఈరోజు ముఖ్యంగా క్రిస్టియన్ మైనార్టీ సోదరులకు సుమారు ఒక ఇరవై నాలుగు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం ఉంది. ఈ పేర్లు చదవటం జరుగుతుంది. దీని గురించి మాట్లాడవలసిందిగా కూడా మహిళా శక్తి పథకం కింద ఇరవై నాలుగు కుట్టు మిషన్లు క్రిస్టియన్ మహిళా సోదరుని మనులకు పంపిణీ చేయడం జరుగుతుంది. మాట్లాడు భాగంగా.
ఈ సమావేశానికి విచ్చేసిన మన మైనార్టీ సంక్షేమ శాఖాధికారి, డిస్ట్రిక్ట్ మైనార్టీ సంక్షేమ శాఖాధికారి మహమ్మద్ ముజాహిద్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళల అభివృద్ధి, మహిళల ఆర్థిక స్వావలంబనే ప్రధాన ఉద్దేశంగా మహిళలను పై ముందుకు తీసుకురావాలి అనేది మన రేవంత్ అన్న గారి ప్రధాన అజెండా. ఎందుకంటే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలి అని ఆయన ముందడుగు వేస్తున్నారు. దానిలో భాగంగానే మహిళలకి అన్ని ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ ప్రతి మహిళకి కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కానీ, అలాగే గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కానీ, అలాగే మొన్న మొన్న ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేర్ల మీద ఇవ్వడం కానీ, డ్వాక్రా మహిళలకి మనకి ఎటువంటి లో అదే రుణ ఎటువంటి వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వడము, అలాగే డ్వాక్రా మహిళలకే మనకి ఇవన్నీ ఈ ఈ సేవా సెంటర్స్, మీ సేవా సెంటర్స్ కానీ, స్త్రీకి అలాగే క్యాంటీన్లు, ఆఫీసుల దగ్గర క్యాంటీన్లు పెట్టుకోవడము, అలా ప్రతి ఒక్కటి కూడా మరి మహిళలను ఉద్దేశించి చేయడం జరుగుతూ ఉంది. మహిళలని అంటే అదానీలు అంబానీలే కాదు, మన గ్రామీణ మహిళలు కూడా ఎంతో పురోభివృద్ధి సాధిస్తారు, కొంచెం సహాయం ఇచ్చి కొంచెం ఆర్థికంగా చేయూతనిస్తాయి అన్న ఉద్దేశంతో ఇవాళ ఆర్టీసీ బస్సులు కూడా మన మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. మన సత్తుపల్లి నియోజకవర్గానికి నాలుగు ఆర్టీసీ బస్సులు ఇచ్చారు. తద్వారా మన మహిళా సమైక్యకి ఆదాయం చేకూరి దా మీకు కూడా దానివల్ల లబ్ధి చేకూరుతుంది. అలాగే మనకి సత్తుపల్లికి ఒక సోలార్ పవర్ ప్లాంట్ కూడా ఇచ్చారు, అది ఒక కోటి రూపాయలతోటి, అది కూడా త్వరలోనే కల్లూరులో స్టార్ట్ అవుతూ ఉంది. ఇవే కాకుండా ఎవరైనా మహిళలు ఇంట్రెస్ట్ ఉండి మా మరి గ్రూపులు కనుక ముందుకొస్తే త్వరలో రైస్ మిల్లులు కూడా ఇవ్వడం, అలాగే గోడౌన్లు కూడా నిర్వహణ కూడా ఇచ్చే ఆలోచన కూడా ఉంది. కనుక అలాగే మన ఈ పెట్రోల్ పంపులు కూడా ఆల్రెడీ కొన్ని చోట్ల స్టార్ట్ అయినాయి. మన సత్తుపల్లికి కూడా ఒక పెట్రోల్ బంక్ ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కటి చూసుకుంటే మహిళలనే వాళ్ళకి ముందడుగు వేసేలాగా వాళ్ళకి వెన్ను తట్టి మరి ప్రోత్సాహం ఇస్తూ రేవంత్ రెడ్డి గారు ఎంతో అభివృద్ధి పథకాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన మైనార్టీలు ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిమ్స్ చాలామంది మహిళలు కూడా పేదరికంలో ఉన్నారు. వాళ్ళు రోజు పనికి వెళ్తేనే గడవట్లేదు. దానివల్లనే వాళ్ళని ఉద్దేశించి మన ద్వారా టైలరింగ్ వచ్చిన మహిళలకి గనక కుట్టు మిషన్లు ఉచితంగా ఇస్తే వాళ్ళు కూడా టైలరింగ్ చేసుకొని ఎంతో కొంత కుటుంబానికి అండదండలుగా ఉంటారు. మరి వాళ్ళకి భవిష్యత్తు బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు కుట్టు మిషన్లు మన ప్రభుత్వం నుంచి రేవంత్ అన్న భరోసా, ఇది నిజంగా మన అన్నదమ్ముల కంటే ఎక్కువగా రేవంత్ అన్న మన గురించి ఆలోచిస్తున్నారు, మహిళల గురించి. దాని గురించి రేవంత్ అన్న భరోసా పథకం కింద ఈరోజు మనం క్రిస్టియన్ మహిళలకి ఈరోజు ఇరవై నాలుగు మందికి ఎంపిక చేసి వాళ్ళకి మిషన్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అలాగే రాబోయే కాలంలో కూడా మహిళలకి ఎన్నో ఆర్థికంగా ప్రయోజనాలు కలిగించే దిశగా ఎన్నెన్నో పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ నిన్న ఫారెస్ట్ ఆఫీసులో కూడా వాళ్ళు చెప్పారు, నిన్న డిఎఫ్ఓ గారు కూడా చెప్పడం జరిగింది, మనకి డ్వాక్రా మహిళలకి ఎట్లయితే డ్వాక్రా బజార్ ఉంటుందో అట్లే అటవీ ఉత్పత్తులు అమ్మడానికి, అటవీ అంటే అటవీ సంపదతోటి ఏదైనా తయారు చేసి అమ్ముకోవడానికి ఒక మార్ట్ కూడా, మహిళలు అమ్ముకోవడానికి ఒక మార్ట్ కూడా వాళ్ళు చాలామంది గిరిజన మహిళలు ఉన్నారు కనుక అది కూడా మహిళలకి ఉపయోగకరంగా ఉంటుంది. మార్ట్ కూడా త్వరలోనే ఇస్తారు. ఇవే కాకుండా మనకి ఇందిరా మహిళా శక్తి భవన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం ఏదైనా ఉత్పత్తులు కనుక తయారు చేసుకుంటే ఒక అక్కడ పెట్టేసుకొని మనం మన అమ్మకాలు అంటే బయట మనము రెంట్కు తీసుకొని ఆ రెంట్ భరించుకుంటూ మనం ఏదైనా చేసుకోవాలి, వ్యాపారాలు చేసుకోవాలంటే ఇబ్బంది కనుక మీరు ఏ ప్రోడక్ట్స్ తయారు చేసినా కూడా మీరు అందరూ ఒక చోట ఉండి డ్వాక్రా బజార్ లాగా పెట్టుకొని అమ్ముకునే దిశగా మీకు కూడా త్వరలోనే ఇస్తామని సీతక్క గారిని మొన్న అడిగితే ఆమె త్వరలోనే ఇస్తామని చెప్పారు, మండలానికి ఒకటి చొప్పున. కనుక ఇవన్నీ కూడా మహిళలను ఉద్దేశించే చేస్తున్నాం పథకాలు. మీరు చేయాల్సిందంతా ఒకటే, మాకు కొద్దిగా వెన్నుదన్ను ఇవ్వాలి, సపోర్ట్ చేస్తే కనుక ఇంకా మాకు ఇంకా తీసుకురావాలి అన్న ఉత్సాహం వస్తుంది. మేము ఇంకా రేవంత్ రెడ్డి గారి దృష్టికి మన లోకల్లో ఉండే సమస్యలన్నీ తీసుకెళ్ళి ఇంకా అభివృద్ధి పనులు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. నేను కూడా ఒక మహిళనే గనక నా తోటి మహిళలు మంచిగా ఉండాలి, మంచి ఉన్నత స్థానంలో ఉండాలి, మహిళలు ముందడుగేస్తేనే ఒక కుటుంబం బాగుపడుతుంది, అలా అన్ని కుటుంబాలు బాగుపడితే సమాజం బాగుపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ దయచేసి అర్థం చేసుకొని సహకరిస్తారని, మునుముందు కాలంలో కూడా మాకు అండదండలుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి ప్రోగ్రామ్కి ఇక్కడ ఇంత చల్లని సాయంకాలం వేళ హాజరై ఇంత ఆనందంగా జరుపుకున్నందుకు అందరికి అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు. అలాగే త్వరలో డ్వాక్రా మహిళలకు కూడా ఇంకొక శుభవార్త ఉంది. దసరా కానుకగా మళ్ళీ చీరల పంపిణీ కూడా ఉంది, త్వరలో అది కూడా చేసుకుందాం.
అన్ని శుభవార్తలే మహిళలకి. మగవాళ్ళు ఏం బాధపడకండి, మీకు కొంచెం జేబులో ఖర్చు తగ్గింది, మీకు ఆ విధంగా మీకు అది ఇన్కమే కదా. వాళ్ళకి ఎంత ఉపయోగకరంగా ఉందో, మీకు డబ్బులు మిగులుతున్నాయండి మగవాళ్ళకి ఇండైరెక్ట్గా. కనుక మీరందరూ దయచేసి ఈ రాబోయే కాలంలో చాలా చాలా ఎన్నికలు వస్తున్నాయి. మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డ్ మెంబర్సు అన్నీ ఉన్నాయి. మరి ఇంకా మీరు ఏ ప్రభుత్వం అయితే మనకి నిజాయితీగా చిత్తశుద్ధితో పనిచేస్తుందో, ఇచ్చిన మాట ఇచ్చినట్టు నెరవేరుస్తూ వస్తుందో మీ అందరికీ తెలుస్తుంది. అయినా సరే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు మరి బజార్లలోకి వచ్చి ఏదో ఒక విమర్శలు చేస్తూ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి మీరు బేరీజు వేసుకోండి. ఒక్కొక్క కుటుంబానికి కనీసం రెండు నుంచి మూడు పథకాలు ఇప్పుడు అమల్లోకి వచ్చినాయి మనకి. అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి. ఇప్పుడు కొత్త మెంబర్స్ యాడ్ అయ్యారా? సన్న బియ్యం వస్తుందా? మరి ఒక్కొక్క కుటుంబానికి మనకి నేను లెక్క వేసి చూస్తేనే ఐదు నుంచి ఆరు వేలు మిగులుతుంది నెలకి. మరి ఇంత కరెంటు బిల్లు ఫ్రీ ఇవన్నీ కూడా ఉన్నాయి. కనుక ఏ ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మీరు ప్రోత్సహించాలి. అబద్ధ ప్రచారాలు నమ్మొద్దు, విష ప్రచారాలు నమ్మొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఈరోజు ఏ ఊరు వెళ్ళినా కూడా ఇరవై నుంచి ముప్పై ఇళ్ళు మనం ఐదు లక్షల రూపాయలతోటి మంజూరు చేయడం జరిగింది. రాని వాళ్ళు కూడా ఏం నిరాశ పడే పని లేదు. Second list, third list, fourth list కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇళ్ళు అనేవి కూడా ఖచ్చితంగా వస్తాయి. కనుక మీరందరూ కూడా ఎవరు ఎటువంటి మాయ మాటలు నమ్మి మళ్ళీ మోసపోకుండా వచ్చే ఎన్నికల్లో కనుక మంచిగా ఆశీర్వదించి హండ్రెడ్కి హండ్రెడ్ కాంగ్రెస్కి మీరు మద్దతు ఇస్తే ఇంకా ఇంకా గొప్ప గొప్ప పథకాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఒకటే ఆలోచించుకోండి, ఈరోజు మనం ఏ సంక్షేమ పథకం ఇవ్వాలన్నా అక్కడ లోకల్లో ఉండే సర్పంచ్ సంతకం కావాలా. సర్పంచ్ మన కాంగ్రెస్ వాళ్ళు అయ్యి మా మాట వినే వాళ్ళైతే మీకు ఖచ్చితంగా ఎవరైతే నిజంగా పేదవాళ్ళ ఎవరైతే అర్హులో వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. అలా కాకుండా ఆపోజిట్ వాళ్ళైతే మనం ఏ అభివృద్ధి పథకం తీసుకొచ్చినా కూడా దానికి అడ్డుపుల్లే వేస్తారు. మన మనం మనమే మన భవిష్యత్తుని మరి మనం కష్టాల పాలు చేసుకున్నట్టు అవుతుంది. కనుక మీరు దయచేసి మాకు ఈ విషయంలో సహకరించాలి. మీ మద్దతు సంపూర్ణంగా కావాలని కోరుకుంటూ మరి ఒక్కసారి మన జిల్లా మంత్రులైన పొంగులేటి శ్రీనన్న గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, భట్టి విక్రమార్క గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే కొత్తగా మనకి ఇన్ఛార్జి మినిస్టర్ గారు వచ్చారు, వాకిటి శ్రీహరి గారు. ఆయన అలాగే మనకి ఇప్పుడు మైనార్టీ శాఖకి అడ్లూరి లక్ష్మణ్ గారు వచ్చారు. ఆయన వచ్చిన తర్వాతనే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ తొందర తొందరగా అవుతూ ఉన్నాయి. ఇంకా ఏదైనా కావాలి మైనార్టీల కంటే కూడా ఖచ్చితంగా ఇస్తా అన్నారు. మీరు చెప్పిన క్రిస్టియన్ భవన్స్ కూడా నేను ఫైల్ ఆయన దృష్టికి తీసుకెళ్తాను, ఫైలు ఖచ్చితంగా మంజూరు చేస్తారు. అలాగే ఇంకేదన్నా అవసరమైనా కూడా మన మైనార్టీలకి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ సపోర్ట్ ఉంటుంది. మీరు ఒక్కటే గమనించాలి, ఎటువంటి కులం